నా 95 ఎట్లా తీసావు మాట చెప్పు. నువ్వు చెప్తే నేను
ఫ్రెండ్స్, ఇక్కడ మనకు మన భాష అన్న బేరము మరి ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి దేశీయ సీమ ఎద్దుల బేరం అయితే జరుగుతుంది. మరి ఒకసారి ఇవి ఎద్దులు ఎంత రేటుకి అమ్ముతాయి చూద్దాము.
లాస్ట్ ఇచ్చేది ఒక మాట చెప్తే చెప్తాను.
ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా.
అదే మాట అంటాడు కానీ నువ్వు అదే అంటాడు. నువ్వు నన్ను వద్దు వద్దు, నీదొద్దు, నాదొద్దు, వాళ్ళొద్దు అన్న, 5,000 పడతా చూడు.
95,000? 95 అంటావు నువ్వు, వాడింటికంటావు, నాకు వల్లే
వద్దా?
96 లేదన్నా.
రా.
నాకు దేవునితో రెండు దాకా లక్ష.
వాళ్ళు వద్దు తమ్ముడు, తమ్ముడు.
ఎద్దులు అవి మాకు పడేవే.
తమ్ముడు, ఇట్లా, ఇట్లా. తమ్ముడు వద్దు, మన ఐదు వద్దు. పట్టుకో.
96,000 వద్దు, నాకు 1,04,000 వద్దు. 1,02,000 పట్టుకుంటావా?
వాళ్ళు వద్దు.
ఒకటే మాట.
రా తమ్ముడు, ఇచ్చే లేకుంటే రెండే తక్కువ పడతావు నా. ఇప్పుడు కానీ మర్యాద ఇయ్యాల.
ఫ్రెండ్స్, మరి మన ఇస్మాయిల్ అన్న భాష అన్న బేరము మరి 1,02,000, 1,98,000 కానీ అడుగుతున్నారు. 98కి అడుగుతున్నారు. లక్ష చెప్తున్నాడు, 1,02,000. మరి ఒకవేళ పోకపోయినా కూడా కింద టైటిల్లో నెంబర్ అయితే పెడుతున్న భాష అనేది, మీకు నచ్చితే కూడా మీరు మాట్లాడుకోండి. 98,000, 98,000 కానీ అడుగుతున్నారు. మరి ఇంకా బేరం కూడా జరుగుతుంది. రైట్ ఫ్రెండ్స్, మరి తెగిపోయింది. 98,000కి అయిపోయిందని చెప్పారు, 98,000కు. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మీరు చూస్తున్నాండి. Okay friends, thank you. Right.